కానీ మానవత వల్ల మాకు
అంటే దూరం దూరంగా ఉంటారు కదండి, మీరు వెళ్ళడం అయ్యిద్దా అంత?
అదే
వాళ్ళు ఒక ఆర్గనైజేషన్లో ఉన్నారు. వీళ్ళని సేకరించడం, వాళ్ళకి మందులు ఇప్పించడం,
ఓకే.
ఫాలోఅప్ చేస్తాం సార్.
ఓకే.
వీళ్ళకి సరిగ్గా తీసుకుంటున్నారా మందులు?
మన భీమవరం.
మానవత లేనప్పుడు వేరే ఎవరు డాక్టర్ ఇస్తారని చూసేదాన్ని సార్.
ఓకే. సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో చేసేటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల రెండో శనివారం నాడు ప్రభుత్వ హాస్పిటల్లో మరి హెచ్ఐవి బారిన పడినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు ప్రభుత్వం వారికి కావాల్సినటువంటి మందులు అందిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఉండడం వల్ల వారికి పౌష్టికాహారం అనేది అందించే కార్యక్రమం మరి 2 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు భీమవరం మానవతా శాఖ సౌజన్యంతో వారికి కావాల్సినటువంటి 30 మందికి పౌష్టికాహారం, అలాగే కొత్తపల్లి కోదండరామ రామరాజు గారు వారు సౌజన్యంతో ఒక అల్పాహారం కూడా వారికి అందించడం, అలాగే ప్రతి నెల కూడా వాళ్ళకి ట్రావెలింగ్స్ కూడా మాకు సంస్థ అందించడం జరుగుతుంది.
Sir, good morning sir, join అయ్యాను సార్. ఓకే సార్, పెడతాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ప్రతి నెల కూడా మా సంస్థని మరి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటే ఈరోజు ఈ కార్యక్రమానికి మన భీమవరం వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అనేటువంటి నాగరాజు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే ప్రతి నెల కూడా మానవతా సంస్థ సభ్యులు కానీ మరి స్వచ్ఛందంగా వచ్చేటువంటి దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మరి నిరాటంకంగా కొనసాగించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వ హాస్పిటల్లో జరిగేటువంటి కార్యక్రమానికి మరి డాక్టర్ గోవింద్ బాబు గారు, అలాగే రావి రాంబాబు గారు ఇక్కడ ఏఆర్టీ సెంటర్ వైద్యులుగా వాళ్ళకి వైద్యం అందించడం, వాళ్ళకి మెడిసిన్స్ అందించడం, అలాగే ఈరోజు మా సంఘ అధ్యక్షులు, సంస్థ అధ్యక్షులు పెన్మెత్స రామ్మోహన్ వర్మ పూనారామం గారు వారు, అలాగే టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాగరాజు గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. టూ టౌన్ కానీ ఎక్కడైనా సరే ఎవరన్నా విగతజీవులుగా పడి వాళ్ళు దుర్మరణం చెందడం, వారికి అంతిమక్రియలు చేసే కార్యక్రమం పోలీస్ శాఖ సూచన మేరకు కూడా మేము రెండో సంవత్సరం నిర్వహించడం, దానికి కూడా రాబోయే రోజుల్లో ఒక వాహనం కూడా మీ కైలాస రథం అనే ఒక వాహనం కూడా ఏర్పాటు చేసుకుని వారికి ఉచితంగా ఈ సర్వీస్ ఏదైతే ఉందో భీమవరం పరిసర ప్రాంతాల్లో ఈ సర్వీస్ని మా మానవతా సంస్థ నిర్వహించడం, ఇప్పటికే ఆ వాహనానికి సంబంధించినటువంటి ఎస్టిమేషన్ కానీ ఆ వాహనం కైలాసరథం రావడానికి అన్ని ఏర్పాట్లు కూడా మా సంస్థ నిర్వహిస్తుంది.
గారికి మరియు వేదికను అలంకరించిన మా కమిటీ అభినందించవలసింది ఏంటంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు గారు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కానీ మన ఈ కార్యక్రమానికి టైం చూసుకుని అటెండ్ అవ్వడం అనేది చాలా ఆనందదాయకం.
గట్టిగా చెప్పాలి.
ఆయన్ని మనందరం అభినందించాలి. మా మానవతా సంస్థ ప్రతి నెల ఇచ్చే ప్రోగ్రాము మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అల్లు శ్రీనివాస్ చెప్పేశారు. ఇక దాన్ని మళ్ళీ రిపీట్ చేయవలసిన అవసరం లేదు. మీరు పిల్లలందరూ కూడా ఈ పౌష్టికాహారాన్ని సవ్యంగా తీసుకుంటూ డాక్టర్ గారు ఇచ్చిన మందులు వాడుతూ మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులై ఆరోగ్యాలతో వర్ధిల్లాలి, బాగా చదువుకుని పైకి రావాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
స్వచ్ఛంద కార్యక్రమంలో ఈ సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలకి ఆరోగ్యం కావాలి, ఒక మందులు వేసుకుంటే సరిపోదు. దాని గురించి మానవత ఎవ్రీ సెకండ్ సాటర్డే చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా జరగాలంటే ప్రజల్లో అవేర్నెస్ కావాలి, దాతలు ముందుకు రావాలి. ఈ రోజున కోదండరామరాజు గారు వచ్చారు, అలాగే నాగరాజు గారు వచ్చారు. దీని మూలంగా ఏమిటంటే ప్రజల్లో ఈ సేవా తత్పరత అనేది పెరుగుతుంది. ఇంకా ఎక్కువ మంది దాతలు ముందుకు రావాలని, మీరందరూ ఆరోగ్యంతో మంచిగా చదువుకుని జీవితంలో బాగా బాగా ఉండాలని ఆశిస్తూ సెలవు.
చేస్తున్నారు ఆయన మా ప్రతి నెల every month second Saturday sir ఇక్కడ జరుగుతుంది సార్. ఇది కార్యక్రమం ఫిక్స్డ్ ప్రోగ్రామ్ సార్. ఇదంతా కూడా ఇది క్రెడిట్ గోస్ టు మానవత సంస్థ. మా
సంస్థ సభ్యులు, అలాగే అధ్యక్షులు, చైర్మన్లు ఇక్కడ ఎవరైతే ఉన్నారో సంస్థ సభ్యులు అందరికీ కూడా, అలాగే ఇక్కడ ఏఆర్టీ వాళ్ళు ఉన్నారు, పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మానవతా సంస్థ గురించి చెప్పాలి. నేను చాలా చోట్ల పనిచేసినప్పుడు కూడా ఈ మానవతా సంస్థ సభ్యులతో చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కరెక్ట్గా ఎవరైతే పూర్ పీపుల్, నీడీ పీపుల్, అవసరంతో ఉన్న ఎవరైతే ఉంటారో ప్రజలు, వాళ్ళ కోసమే మానవతా సంస్థ పనిచేస్తుంది. మనం సంస్థ పెట్టాం కదా ఏదో ఒకటి చేయాలని కార్యక్రమాలు ఎప్పుడు కూడా మానవతా సంస్థ చేయదు. నా దగ్గర కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా ఉన్నాయి దానికి సంబంధించి. నేను కూడా ఒకటి రెండు విషయాలు మానవతా సంస్థ వేరే చోట ఎక్కడ కాదు అడిగినప్పుడు వాళ్ళు సున్నితంగా, సార్ మా సంస్థ ఉద్దేశాలు ఇవి, మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసమే పనిచేస్తాం తప్ప మా సంస్థ డబ్బులతో వేరే వేరే యాక్టివిటీస్ ఏమి కూడా చేయమని చెప్పేసి క్లియర్ కట్గా నాకు కూడా చెప్పడం జరిగింది. చాలా అభినందించాను అప్పుడు కూడా. ఈ సంస్థ ఏదైతే పేద ప్రజల కోసం ఇలా చేస్తుంది, అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం, ఇలాగ ఒక 120 మంది హెచ్ఐవి బాధిత కుటుంబ పిల్లలు ఉన్నారని తెలుసుకోవడం, అదేవిధంగా అందులో అవసరం ఉన్నటువంటి అంటే నీడీ ఉన్నటువంటి చిల్డ్రన్ని సెలెక్ట్ చేసి 30 మందిని వాళ్ళకి ఈ విధంగా సంస్థ ఉపయోగపడడం అనేది చాలా గొప్ప విషయం, అభినందదగ్గ విషయం. ఈరోజు మనం చేయడానికి ఎవరైనా ముందు వస్తారు, కానీ ఎక్కడ అది చేయాలి, ఎవరికి అందేటట్టు అది చేయాలనేది చేయడమే మెయిన్ టాస్క్. అదే చాలా ఇంపార్టెంట్ విషయం. అటువంటి టాస్క్ని మన మానవతా సంస్థ సభ్యులు చాలా చక్కగా దాన్ని చేస్తున్నారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అనాథ శవం వస్తే ఈ బయట ఎవరైనా సరే చూస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, ఎవరు పట్టించుకోరు. వెంటనే ఎవరన్నా చూస్తే వాళ్ళు వెంటనే ఫస్ట్ కాల్ ఎవరికి చేస్తారంటే పోలీసుకి చేస్తారు. పోలీస్కి రాగానే మేము అక్కడికి వెళ్ళి చూసి అదంతా కూడా వెరిఫై చేసుకున్న తర్వాత, ఎస్ ఇది అనాథ శవం, ఎటువంటి ఇది లేదు, వేరే రోడ్ యాక్సిడెంట్ కానీ ఏమి కాదు అని డిసైడ్ అయిన తర్వాత మాకు ఫస్ట్ ఎవరు గుర్తొస్తారంటే మానవతా సంస్థ. మానవతా సంస్థ అనగానే అల్లు శ్రీనివాస్ గారు.
ఆయన ఫోన్ చేయగానే ఎక్కడున్నా కానీ వచ్చి అన్ని దహన కార్యక్రమాలు అంతా కూడా దగ్గరుండి జరిపించి మా వాళ్ళు ఉన్న తర్వాత చేస్తూ ఉంటారు. నిజంగా ఈ సర్వీస్ ఏదైతే ఉన్నాయో మానవతా సంస్థ సభ్యులు వీళ్ళు చేసేయి నిజంగా వెలకట్టలేనటువంటి సర్వీసులు ఇవి. ఈ సర్వీస్ అందిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అభినందనలు చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. అదే.